పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మండలాలన్నీ కూడా తిరుగుతూ మరి ఈరోజు ముధోల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి బాసర మండలానికి రావడం జరిగింది. బాసర మండలంలో ఉన్నటువంటి ఇక్కడ బాసర సరస్వతి దేవాలయాన్ని సందర్శించుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి నా కాంగ్రెస్ మోస్ట్ సీనియర్ నాయకులైనటువంటి మండల అధ్యక్షులు అన్న రమేష్ అన్న, బీసీ సెల్ అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు రమేష్ అన్న, మళ్ళీ శ్యామన్న, రాజా దేశముఖ్ అన్న, మరి హైమద్ అన్న గారు, జలీం అన్న గారు, మహమ్మద్ అన్న గారు, మహమ్మద్ ఫారూక్ అన్న గారు, విక్రమ్ అన్న గారు, వీళ్ళందరినీ కూడా నాకు ఆశీర్వదించి ఆహ్వానించి నన్ను తప్పకుండా మీరు పార్టీ టికెట్ తెచ్చుకుంటే ఒక ప్రశ్నించే గొంతుగా మిమ్మల్ని పార్లమెంటుకు తప్పకుండా పంపించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామనేసి అన్న వాళ్ళు చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఒక ఆదివాసీ బిడ్డగా, ఆదివాసీ ఒక ఆడబిడ్డగా, ఒక మహిళగా కంపల్సరీ తప్పకుండా పార్లమెంటుకు పంపించి, మొదటిసారిగా మహిళ కాబట్టి ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి తప్పకుండా పార్లమెంటుకు పంపించి ఒక ప్రశ్నించే గొంతుకను నిలబెట్టి సమ సమాజ నిర్మాణం కొరకు కాంగ్రెస్ పార్టీ సమ సమాజ నిర్మాణం కొరకు పనిచేస్తుంది కాబట్టి ఆ పార్టీలో చేరి ఆ పార్టీ చేస్తున్నటువంటి పనులలో భాగస్వామినై ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్నలతో అందరితో కలిసి వీళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ నేను ఈ ప్రజల్లో ఉంటాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ ప్రాంత అన్నలందరూ కూడా నన్ను ఆశీర్వదించి మునుముందు కూడా నాకు సలహాలు సూచనలు ఇస్తూ నన్ను ఎల్లప్పుడూ వాళ్ళు ఆశీర్వదిస్తూనే ఉంటారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.